నమస్తే, welcome to Pura Local News. ప్రభుత్వం ప్రవేశపెట్టిన అభయహస్తం గ్యారంటీ పథకాల్లో లబ్ధిదారుల నుంచి ఎవరైనా డబ్బులు వసూలు చేస్తే శ్రీకృష్ణ జన్మస్థానం తప్పదని పెద్దపల్లి జిల్లా Ramagundam ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ సంచలన వ్యాఖ్యలు చేశారు. ప్రజాపాలన కార్యక్రమం సందర్భంగా లబ్ధిదారుల నుంచి దరఖాస్తులు స్వీకరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాల్లో దళారులు ఎవరైనా లబ్ధిదారుల నుంచి డబ్బులు వసూలు చేస్తే తనకు కానీ సీఐ ప్రమోదరావు కానీ సమాచారం ఇస్తే కేసులు పెట్టి జైలుకు పంపిస్తామని హెచ్చరించారు. గతంలో దళారులు దళిత బంధు పేరిట మూడు లక్షల నుంచి ఐదు లక్షల రూపాయలు, బీసీ బంధు పేరిట పది నుంచి ఇరవై వేల రూపాయలు వసూలు చేశారని, వారి చిట్టా తయారవుతోందని, వసూళ్లపై తానే పోలీసులకు ఫిర్యాదు చేస్తానని అన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అవినీతిని సహించరని, పేదల నుంచి ఎవరైనా డబ్బులు వసూలు చేస్తే కఠిన చర్యలు తీసుకోవాలని ఆదేశాలు జారీ చేశారని చెప్పారు. లబ్ధిదారులకు ప్రభుత్వం ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు ప్రతి ఒక్కరికి అందాలని అధికారులను ఆదేశించారు.
గారికి, అలాగే ఈరోజు సిఐ గారికి, ఈ కార్యక్రమంలో పాలుపంచుకుంటున్న ఇరవై తొమ్మిదవ డివిజన్ సోదరి సోదరిమణులకు, మా బాబీ మనాలి గారికి, ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్న
అంతేనా మేడం? మళ్ళీ ఇరవై రోజులైంది అంటే మేము ముందు పది రోజులు
సామాన్ దగ్గర అన్న సరే చూడండి సార్ అన్న.
భవానీ గారు దా నీ అప్లికేషన్ తీసుకోరా. ప్రతి వాళ్ళు కూడా నెమ్మదిగా సాయంకాలం వరకు కూడా మన మున్సిపల్ అధికారులు ఇక్కడే ఉంటారు. ఎవరు మహిళలు అందరూ కూడా దగ్గర ఉండి ఆ కార్యక్రమాన్ని చూడాలి. ఎవరైతే ఇబ్బంది పడకుండా చూడండి వాళ్ళు, అలాగే హరీష్ వాళ్ళు, సతీష్ మిత్ర బృందం అన్వయ పరిచి వాళ్ళందరినీ కూడా అక్కడ అందరికీ కావలసిన ఏర్పాట్లు అన్ని చూడండి. ఎవరు కూడా దయచేసి ఇబ్బంది పడద్దు. అందరి.
గారికి, మేయర్ గారికి, అధికారులు, మీడియాకు అందరికీ ధన్యవాదాలు. కూర్చో. Ramagundam నగరపాలక సంస్థ ఇరవై తొమ్మిది డివిజన్లో ప్రజాపాలన వార్డు సభకు ముఖ్య అతిథిగా విచ్చేసిన గౌరవ గౌరవ మేయర్ శ్రీ బంగి అనిల్ కుమార్ గారికి.
ఏమో ఏం కార్డు అది?
ఆ రేషన్ కార్డు లేవని చెప్పి చెప్తా ఉంటారు మ్యామ్. నిన్న మినిస్టర్ గారు కూడా చెప్పినారు, గవర్నమెంట్ ఆదేశాలు, రేషన్ కార్డు లేని వాళ్ళ దగ్గర కూడా అప్లికేషన్స్ తీసుకోండి. వారందరికీ కూడా ఏ అవినీతి కొంచెం జరిగినా మా దృష్టికి తీసుకురండి, ఖచ్చితంగా వారికి తగినటువంటి పరిస్థితి పక్కకే పోలీసు వాళ్ళు ఉంటారు. ప్రతి వాళ్ళు చెప్తా ఉన్నా, వారు చక్కగా శ్రీకృష్ణ జన్మస్థలానికి పోతారనే విషయం మాత్రం ఖచ్చితంగా చెప్తా ఉన్నా. ఇది రాష్ట్ర ముఖ్యమంత్రి గారి ఆదేశాలని చెప్తా ఉన్నా. మా ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు, తర్వాత మా మినిస్టర్ శ్రీధర్ బాబు గారు, అదే మాదిరిగా ప్రతి ఒక్కరు చెప్పిన విషయం. దానిపైన ఇంకా అరుణశ్రీ గారు చెప్పాల్సిన అవసరం లేదు, మీరు కొంచెం కఠినంగా ఉండాల్సిన అవసరం ఉందని చెప్తున్నా. ప్రత్యేకంగా మా కాన్స్టిట్యున్సీలో చాలా మంది ఉంటారు, ఇక్కడ దుకాణాలు పెడతారు, కౌంటర్లు పెడతారు. ఇక్కడ ఇళ్లలో పోయి ఇట్లాంటి పాప అమాయకులను ప్రజల దగ్గర పోయి నీ అప్లికేషన్లో తప్పు పడ్డది, ఇది పడ్డది, నేను ఇప్పిస్తా ఐదు వేలు పదివేలు ఇమ్మంటారు. మీ అందరికి చెప్తున్నా అమ్మా, ఎవరు పైసలు అడిగితే సరే అని ఫోన్లో రికార్డ్ చేయరు. ఆ ఫోన్ తీసుకొచ్చి ఎవరు అడిగినారో వారికి మహంకాళి స్వామి చూపించారు, లేకుంటే ఇక్కడ కమిషనర్ గారు చూపించారు, లేక డైరెక్ట్ నాకే పంపారు. నేను వాళ్ళ ఇంటికి మా ప్రమోద్ రెడ్డి గారిని ప్రమోద్ రావు గారిని పంపిస్తాను. వాళ్ళు వచ్చి వారికి మొత్తం అప్లికేషన్ ఇప్పిస్తారు, వారికి మొత్తం పైసలు కూడా ఇప్పిస్తారు. సరేనా? ఎవ్వరు కూడా దయచేసి ఎక్కడ కూడా ఏ ఒక్కరు కూడా చెప్తా ఉన్నా, మీడియా మిత్రుల ద్వారా చెప్తా ఉన్నా, ఈ యొక్క సందేశాన్ని చాలా సీరియస్ గా తీసుకోవాలి. పూర్తి బాధ్యత మీరు కూడా తీసుకోవాలి సార్. ఎందుకంటే మన ప్రాంతం ప్రత్యేకంగా అలవాటు పడ్డది. గత ప్రభుత్వంలో ఒక్కొక్కరి దగ్గర గృహలక్ష్మి అని చెప్పి మేడం యాభై వేలు ముప్పై వేలు వసూలు చేసినారు. నేను ఒక రెండు వేల కేసులు ఇస్తాను మీకు, మీరు వాపస్ ఇప్పిస్తా అంటే. అదే మాదిరిగా మీ యొక్క బీసీ బంధుకి పదివేలు ఇరవై వేలు తీసుకున్నారు. దళిత బంధుకి మూడు లక్షల నుంచి ఐదు లక్షల రూపాయలు తీసుకున్నారు. ఇవన్నీ కూడా ఇంత పెద్ద చిట్టా ఉన్నది. నేను అవన్నీ కూడా తొందరలోనే మా ఇన్స్పెక్టర్ గారికి అప్లికేషన్ ద్వారా ఇస్తా, మీకు కూడా ఇస్తా. దానిపై కఠినమైనటువంటి నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఉంది మేయర్ గారు. దానిపైన ఇలాంటివి జరగకుండా మా ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, ఈ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం అవినీతికి ఆమడ దూరంలో ఉండాలి. అవినీతి చేసిన వాళ్ళ భరతం పట్టాలని ఒక ఆలోచనతో ఉంది కాబట్టి అధికారులందరూ కూడా సహకరించాల్సి కోరుతూ మరి మీ దగ్గర.
Thanks for watching Pura Local News, your choice for local voice.